మనందరికీ తెలుసు, ప్రతి ఇంట్లో మనకి పర్సనల్ లోన్స్ ఉంటాయి, కార్ లోన్స్ ఉంటాయి, హోమ్ లోన్స్ ఉంటాయి. ఏదో ఒక లోన్ లేని వ్యక్తి లేదు, ఏ లోను లేని ఇల్లు చాలా అరుదుగా చూస్తూ ఉంటాం మనం. 90% సొసైటీలో ప్రతి వ్యక్తికి ఏదో ఒక లోను, అట్ లాస్ట్ ఒక మొబైల్ మీదైనా లోన్ ఉంటుంది, రైట్? సో లోన్ తీసుకునేటప్పుడు మీకు బ్రహ్మాండంగా లోన్స్ ఇస్తారు. అదే మీరు కనుక ఒక్క ఈఎంఐ కట్టకపోయినా మీకు చుక్కలు చూపిస్తూ ఉంటారు. చుక్కలు చూపిస్తంలో RBI guidelines, fair practice codes కొన్ని ఉంటాయి. రూల్స్ ప్రకారం మీరు చుక్కలు చూపిస్తే పర్వాలేదు, కానీ మీ అనుకూలంగా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చుక్కలు చూపిస్తే దానికి ఇంకా మీదట మీరు చెక్ పెట్టచ్చు. ఆర్బీఐ ఏం చెప్తుంది, ఆర్బీఐ గైడ్ లైన్స్ ఏం చెప్తుంది, ఆర్బీఐ ఫెయిర్ ప్రాక్టీస్ కోడ్ ఏం చెప్తుంది? ఉదయం నుంచి సాయంత్రం 7 లోపే మీకు కలెక్షన్కి సంబంధించిన కాల్స్ రావాలి. ఒకవేళ మీ ఇంటికి వచ్చినా కూడా మీ పర్మిషన్ తీసుకొని మీ ఇంటికి రావాలి. ఇంటికి వస్తే కూడా వాళ్ళ ఐడి కార్డ్ చూపించాలి, వాళ్ళ విజిటింగ్ కార్డ్ చూపించాలి, బ్యాంక్ దగ్గర నుంచి ఒక పర్మిషన్ లెటర్ ఉంటుంది, ఆ లెటర్ చూపించాలి. మీ దగ్గరికి వచ్చి వాళ్ళు కలెక్షన్ గురించి మాట్లాడాలి. కలెక్షన్ గురించి మాట్లాడేటప్పుడు కూడా క్లియర్గా మీ ట్రాక్ రికార్డ్ తీసి మీరు ఎన్ని బౌన్సులు చేశారో, మీరు ఇంకా బ్యాలెన్స్ ఎంత, అప్పుడు మీరు ఎంత కట్టాలన్నది ఆ పేపర్ కూడా చూపించాలి. అలాంటిది ఎవరు ఫాలో అవుతున్నారు ఇవాళ రేపు? కలెక్షన్ వాళ్ళు క్యాజువల్గా బైక్ మీద వస్తున్నారు, సైడ్ స్టాండ్ వేసి ఇంటి ముందుకు వచ్చి గొడవలు పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు రఫ్గా మాట్లాడుతున్నారు, ఒక మర్యాద లేకుండా పద్ధతి లేకుండా ఇంటి ముందు నుంచొని వాళ్ళతో మాట్లాడటం జరుగుతుంది. ఇలాంటివి తట్టుకోలేక ఎంతోమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటాం మనం చూసాము. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఇట్లాంటివి తట్టుకోలేక డిప్రెషన్కి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నాను మీకు, ఒకవేళ RBI guidelines, fair practice codes కనుక ఫాలో కాకపోతే ఖచ్చితంగా మీరు కోర్టు మెట్లు ఎక్కచ్చు, మీరు వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వచ్చు. అట్ the same time మీరు లోన్ కట్టడానికి ఎంత సమయం కావాలి, ఎందుకు కావాలి, మీరు ఎందుకు లోన్ కట్టలేకపోతున్నారు అనేది వివరించి మీరు కోర్టు వారికి అర్జీ పెట్టుకోవచ్చు. మీరు కోర్టులో అర్జీ పెట్టుకున్న తర్వాత కూడా కొంతమంది కలెక్షన్ వాళ్ళు వచ్చి మాకు ఇది సంబంధం లేదు అంటే ఖచ్చితంగా అది క్రిమినల్ కేసు అవుతుంది. అప్పుడు మీరు కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ చూపిస్తూ పోలీస్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి వీళ్ళని తీసుకెళ్తాం జరుగుతుంది. అంతేగాని మీరు చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న లోన్స్కి ప్రాణానికి మించింది ఈ ప్రపంచంలో ఏమీ లేదు. మీరు ఒక 10 లక్షలకి 20 లక్షలకి లోన్లు చేసి చాలా డిప్రెషన్లోకి వెళ్ళి ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. దయచేసి మీరు ఇలాంటి జోలికి వెళ్ళకండి. మంచి అడ్వకేట్ని అప్రోచ్ అవ్వండి, కోర్టు మెట్లు ఎక్కండి, కొంచెం టైం తీసుకోండి, బ్యాంక్స్ తోటి సెటిల్మెంట్ చేసుకొని మళ్ళీ మీ జీవితం పునర్ప్రారంభించండి. టెన్షన్ లేకుండా, హ్యాపీగా, అప్పులు లేకుండా మీ జీవితం మళ్ళీ సాగించండి.